హాయ్ అండి, welcome to maa inti ruchulu channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను ఉల్లిగడ్డ కారం అయితే చేస్తున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా రెండు ఉల్లిపాయలతో ఈ పచ్చడి చేసామంటే అన్నం ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ రుచి అసలు మామూలుగా ఉండదండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో పదిహేను నుంచి ఇరవై వరకు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిరగాయలు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అయితే వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఇందులోకి మనం నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలని మూడు అయితే తీసుకుంటున్నానండి నేను. ఒకవేళ ఉల్లిపాయలు కనుక కొంచెం పెద్ద సైజు అయితే రెండు సరిపోతాయి. నేను మీడియం ఇవి తీసుకున్నాను కాబట్టి మూడు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం చిన్నుల్లిపాయలు కూడా ఒక నాలుగైదు రెమ్మలు వేసేసుకునేసి కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి, పేస్ట్ లాగా అయితే కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకునేసి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకొని పోపు వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిరపకాయ అయితే వేస్తున్నానండి. ఇవి మొత్తం కూడా చక్కగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే కరివేపాకు చివరిలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని అయితే ఇందులోకి వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసి ఆయిల్ సపరేట్ అయ్యి ఈ ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు అయితే మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. అంతేనండి, ఉల్లిగడ్డ కారం అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.